పోయిన మరి సంవత్సరము శుభ శుక్రవారం దినము నుండి మరి ఈ శుభ శుక్రవారం దినము వరకు దేవుడు ఎంతగానో మనల్ని కాపాడిండు. మరి తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము మనము. ఆ సంఘముగా మనమందరము కూడి ఉన్నాము. మరి ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు 2025 సంవత్సరములకు పూర్వమే మరి జన్మించినాడు ఈ లోకంలో. మరి ఆయన ఏ పాపం లేని దేవుడు, రక్త మాంసములు గలవాడు, మానవ రూపంలో పుట్టిండు. ఆయన సిలువ వేయబడిండు. సిలువలో పలికినటువంటి ఏడు మాటలు ఆయన వేదన పడుతూ, బాధపడుతూ, దుఃఖిస్తూ, ఆయన ప్రార్థన చేస్తూ తండ్రికి కుమారునిగా వచ్చి ఆయన ఈ లోకములో మన మధ్యలో నివసించిండు. మనము తినే ఆహారము తిన్నాడు, మనం చేసే పని చేసిండు, మనలో మన శ్రమలు అనుభవించిండు, మన శ్రమలు పొందుకున్నాడు, మనకు స్వస్థతనిచ్చిండు, మనకు రక్షణనిచ్చిండు. మానవులకు రక్షణ ఎలా జరగాలంటే ఆయన ద్వారానే రక్షణ అని ఈ లోకానికి ఆయన మానవునిగా వచ్చి మనకు రక్షణ ఇచ్చినట్టుగా మనకు వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కనుక మనము ఇప్పుడు మరి లూకా సువార్త 23వ అధ్యాయము 33, 34వ వచనం చదువుకున్నట్టయితే, వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని, ఎడమవైపున ఒకనిని, ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు సిలువ వేసినప్పుడు యేసు, "తండ్రి, వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు" అని వేడుకున్నాడు. తండ్రిని వేడుకుంటాడు. "తండ్రి, వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు" అని తండ్రిని వేడుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన తప్పు చేసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, బందిపోటు దొంగలు. ఒకరు ఎడమవైపు, ఒకరు కుడివైపు. మధ్యలో యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేస్తాను. ఈయన తప్పు చేసిండు. ఆయన తప్పు చేయడానికి, ఆయన తప్పు చేయలేదని రుజువు అవుతుంది నేరం. కానీ మరి తప్పు చేసిన జనసమూహం అందరూ వారు ఒప్పుకుంటలేరు. ఆయనకు అసూయ, ఆయన మీద అసూయ. ఎందుకు? ఆయన నీతిమంతుడు, ఆయన దేవుడు. శాస్త్రులు, పరిసయ్యులు వారు ఏమంటారు అక్కడ? ఈయన మరి ఈయన నిజమే, ఈయన దేవదూషణ చేస్తూ ఉన్నాడు, నేనే దేవుడని అనుకుంటాడు. ఇంకా దీనికి సాక్ష్యం ఏమిటి? ఆ జనసమూహంలో ఆ ప్రజలందరూ అంటారు, అల్లరి చేస్తూ ఉన్నారు, ఈయనను సిలువ వేయబడాలి, సిలువ వేయాలి ఈయనను అని అందరు కేకలు వేస్తాను.
అప్పుడు ఆ వేసుకున్న ఆ కేకలు వేసే టైంలో ఆయన, తండ్రి వీరికి తెలియదు, వీరిని క్షమించు, వీరు తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు అని ఆయన క్షమాపణ కోరుతూ ఉన్నాడు. క్షమించు అని, ఆ జనాన్ని క్షమించమని. మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా, ఆయన ఎలా ఆయనను పట్టిస్తున్నా అని ఆయన ఉపాయము చేస్తూ ఉన్నాడు. సాతాను ఆయనలో ప్రవేశించింది. అప్పుడు ఒకటి లూకా సువార్త 22:2 నుండి 6 వచనం వరకు.
ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడిరి గనుక ఆయనను ఎలాగూ చంపింతుమని ఉపాయమును వెదుకుచుండిరి. అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను గనుక వాడు వెళ్ళి ఆయనను వారికి ఎలాగూ అప్పగింపవచ్చునో దాని గురించి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడెను.
ప్రధాన యాజకులతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనను ఎలా మీకు నేను పట్టియాలి అనేది ఉపాయం చేస్తూ ఉన్నాడు. ఆయనలో ఉన్నటువంటి సాతానుడు ప్రవేశించిండు. సాతానుడు ఎలా ప్రవేశించిండు? అలనాడు ఆదాము అవ్వలు చేసినటువంటి పాపము, ఆ రోజు పాపం అవ్వ పండు తిన్నటువంటి ఆ యొక్క పాపములో ఆ పాప బీజమే ఈ మానవుల్లో ఉండి తనకు కుయుక్తిగా ఆయన మీద అసూయతో నేనే దేవుడనని ఆయన చెప్పుతూ ఉన్నాడు అని ఆయన అనలేదు. కానీ ఆయన దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నాడు, ఆయన గుడ్డివారిని బాగు చేస్తూ ఉన్నాడు, కుంటివారిని బాగు చేస్తూ ఉన్నాడు. కానీ వీరికి అసూయ వస్తుంది. ఈయన మనలాంటి మానవుడే కానీ ఇంత చేస్తూ ఉన్నాడు, కానీ ఈయన మానవుడే, ఈయనను సిలువ వేయాలి, సిలువ వేయాలని ఆ జనసమూహం అంతా వారిని ఆయనను సిలువ వేయాలి, సిలువ వేయాలని. అప్పుడు ఆ పిలాతును వద్దకు వచ్చినప్పుడు నేను ఏ దోషము నేను ఆయనలో నేను నాకు కనబడతలేదని ఆ పిలాతు అంటాడు అక్కడ. అన్నప్పుడు వారు వినరు. విన్నా కానీ మీరు మీ పాపమునకు మీరే బాధ్యులు అని ఆయన చేతులు కడుక్కొని మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమని యేసు ప్రభును వారికి అప్పగించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి యేసుక్రీస్తు క్షమాపణ గుణం, యేసుక్రీస్తు ప్రభు వారు క్షమించిన గుణము మనలో కూడా ఆ క్షమాపణ గుణము మనము కూడా కలిగి ఉండాలని దేవుని వాక్యము బోధిస్తున్నది. మత్తయి 26:67, 68.
అప్పుడు వారు ఆయన ముఖం మీద ఉమ్మి వేసి ఆయనను గుద్దిరి.
అప్పుడు ఆయన ముఖము మీద ఉమ్మి వేసి ఆయనను గుద్దిండు. ఎందుకు అంత బాధ చేసినా కానీ యేసు ప్రభు తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు, నీ కొరకు నా కొరకు యేసు ప్రభు వారు తను ఆ యొక్క శిలువ మీద పలికినటువంటి ఆ యొక్క మాట నీకు నాకు పాప క్షమాపణ కలగాలని ప్రభు అంత వేదనతో ఉన్నప్పుడు యేసును వారు సిలువ వేసి వారు ఆ యొక్క దేవ తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగుదురు కనుక వీరిని క్షమించు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నువ్వు నేను ఆ విధమైనటువంటి ఆ యొక్క క్షమాపణ గుణము కలిగి మరి జీవించాలని ఈ యొక్క వాక్యం బోధిస్తూ ఉన్నది. మత్తయి 26:49 చూడండి.
యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టెను.
అప్పుడు అక్కడ ఇస్కరియోతు యూదా వెంటనే వచ్చిండు. అక్కడ బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నప్పుడు ఆయనను వారు బందిపోటు దొంగలు వచ్చి ఆయనను మరి పట్టుకున్నారు. అక్కడ పట్టుకొని ఆయనను సిలువ వేసిండ్రు. ఆయన జనసమూహంలో కొందరు వచ్చి ఆయనను సిలువ వేయటానికి తీసుకుపోయిండ్రు. అప్పుడు మరి నేను ఇంతకాలము నేను దేవాలయంలో ఉన్నాను. మరి కింది వచనం చూడండి. యేసు చెలికాడా నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి పట్టుకొనిరి. ఇదిగో యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని కొట్టి వాని చెవి తెగ నరికెను. అప్పుడు దేవుడు వాని ఆ చెవి నరికినప్పుడు ఈ మట్టుకు తాళుడని ఆయనను చెప్పి ఆయన చెవి బాగా చేసిండు. ఆ చెవును కూడా ముట్టి బాగు చేసిండు. ఇప్పుడు వారికి యేసుప్రభులు మరి 12 మంది శిష్యులలో వారికి ఒకరికి కోపం వచ్చి మరి ఆ చెవి నరికినప్పుడు ఆ చెవును బాగు చేసిండు. అప్పుడు వెంబడే యేసుప్రభు బాగు చేసినట్టుగా అక్కడ నిరూపిస్తుండే దేవుడు అని, యేసుప్రభు దేవుడని అక్కడ నిరూపిస్తున్నాడు. కాబట్టి అప్పటికి కూడా దేవుడని నమ్మట్లేదు. జనులందరూ కేకలు వేస్తూ ఉన్నారు. అప్పటికి దేవుని నమ్మట్లేదు. యోసేపు జీవితంలో కూడా జరిగింది. ఇశ్రాయేలు ప్రజలను అప్పుడు కరువులో మరి కాపాడాలని దేవుడు నిర్ణయించిండు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు మరి కరువు కాలంలో కాపాడాలని యోసేపును ఐగుప్తు దేశానికి పంపించినట్టుగా మరి వాక్యం చూస్తూ ఉంటున్నాం. ఆ వాక్యంలో మరి ఆ యొక్క యేసు ప్రభు మరి పుట్టక మునుపు అంటే యేసు ప్రభు ముందు జరిగిన సంఘటనలు దేవుడు యేసు ప్రభు దేవుడై ఉన్నాడు. యేసు ప్రభు ఈ లోకానికి రాలేదు. రాకమునుపు ఆయనే మరి ఆ యొక్క ఐగుప్తు దేశానికి మరి యోసేపును పంపించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ యోసేపు జీవితంలో అనేక శ్రమలు, కష్టములు, మరి ఆయనను ఒక గుంటలో పడవేసిండ్రు. అక్కడ పడవేసినప్పుడు యోసేపు జీవితంలో అనేక శ్రమలు కలిగినాయి. ఆయనకు చిన్న పిల్లవాడు, 16-17 సంవత్సరములు, 14-15 సంవత్సరాలలో ఆయనకు ఒక కలలు, కొన్ని కలలు వచ్చినాయి. ఆ ఒక పనలు, నా పనలు లేచి మీ పనులు వంగుతున్నాయి, నా పనులు నమస్కారము చేస్తున్నాయి మీ పనులు అని ఆయన ఒక కల చెప్పినప్పుడు ఆ కలలుగాను వాడు వస్తాడు అని మరి యోసేపును వారి అన్నదమ్ములు ఈర్ష్యతోటి, పగతోటి, ద్వేషముతోటి రగులుకొని మరి తండ్రి యాకోబు మరి అన్నలు మందలు మేపబోయినరు ఎడారి ప్రదేశములలో. మరి వారికి మరి ఈ యొక్క క్షేమములు, అన్నదమ్ముల క్షేమములు ఎలా ఉన్నాయో తెలుసుకొని రమ్మని యాకోబు మరి పంపించినప్పుడు వారు ఆయనను గుంటలో పడవేస్తారు. కలలుగాను వాడు వస్తుండు, మరి వాణ్ణి గుంటలో పడవేద్దాము అని ఆ యొక్క గుంటలో పడవేసినప్పుడు ఆయనను ఆ ఇస్మాయేలీయులు ఐగుప్తు దేశానికి మరి వారు మస్తకి గుగ్గిలమును అమ్ముటకు వారు ఇస్మాయేలీయులు వారు వస్తారు. ఆ తోవలో ఆదికాండము 37:8 వచనం.
అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయంగా మమ్ము నేలెదవా? మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి.
అక్కడ యోసేపు జీవితములో అలా దేవుడు ఏర్పరచుతూ ఉంటున్నాడు. దేవుడు అక్కడ యోసేపును ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని ఒకానొక దినమున ముందున్న కాలములో ఐగుప్తు దేశానికి, కనాను దేశానికి కరువు వస్తుంది. ఆ కరువు కాలములో వీరిని కాపాడాలని దేవుడు వారిని పంపించినట్టుగా ఇక్కడ చూస్తూ ఉంటాం. అయితే ఆ దేవుడు యోసేపును పంపించినప్పుడు ఆయన ఆ గుంట నుండి తీసి ఇస్మాయిలీలకు అమ్మిస్తారు. 37:18, 19 చూడండి. దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు దురాలోచన చేసిరి. వారు, ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీరిని చంపి ఇక్కడ ఒక గుంటలో పడవేసి దుష్టమృగము వీనిని తీసి తినివేయునని చెప్పుదము. అప్పుడు వీని కలలేమగునో చూతము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. రూబేను ఆ మాట విని మనము వానిని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతనిని విడిపించెను. ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతన్ని విడిపింప దలచి రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీయూ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతన్ని పడద్రోయుడని వారితో చెప్పెను. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుగుకొని యుండిన ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసివేసి అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసి, ఆ గుంట వట్టిది, అందులో నీళ్ళు లేవు.
అయితే ఆ నీళ్లు లేని గుంటలో పడవేసిండు. ఆయన ఒక విచిత్రమైన అంగిని వారి తండ్రి కుట్టించినప్పుడు ఆయన మీద అసూయ కలిగింది. ఆ అంగి ద్వారా వారికి కూడా ఆ అంగి ద్వారా కూడా అసూయ కలిగింది. విచిత్రమైన అంగి తొడుక్కున్నప్పుడు వారికి తండ్రి అన్నదమ్ములకు అసూయ కలిగి ఆయనను గుంటలో పడవేసినప్పుడు ఆయన మరి ఎంతో బాధపడ్డాడు, ఏడిచిండు, ఎంతో విలపించవచ్చు. విలపించినా కానీ ఆయన కూడా యేసు ప్రభు తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరగరు గనుక అని చెప్పే మాటను బట్టి ఆయన కూడా అన్నలారా, వీరు కరువు వచ్చినప్పుడు, వీరు కరువులో వారి ఇంటికి ధాన్యానికి వెళ్ళినప్పుడు, వారి దేశానికి వెళ్ళినప్పుడు, ఈ యోసేపు రాజుగా ఉన్నప్పుడు వారు వెళ్ళినప్పుడు అన్నలను చూసి బాగా దుఃఖపడుతూ ఏడుస్తూ ఆయనను మరి ఎంతో దుఃఖముతో కృంగుతాడు. అయినను ఇంకా వారికి చెప్పడు. చెప్పకుండా ఆయన దాచిపెట్టి ఎంతో భారముతో వారిని ఇంకా బ్రతికియాలని వారు దేవుడిని వేడుకుంటాడు ఆయన. అప్పుడు ఆ యోసేపు జీవితంలో చేసినటువంటి మేళ్లను బట్టి మరి మనము కూడా ఆ యొక్క క్షమాపణ కలిగి ఆయన అన్నదమ్ములను కూడా క్షమించినట్టుగా మనం చూస్తాం. ఆదికాండం 45:1-2. ఇప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట ఉన్నత అనుచన జాలక
తన్ను తాను అణుచుకొనజాలక ఆయన నుండి ప్రతి మనుషుని వెలుపలకు పంపివేయుడని బిగ్గరగా చెప్పెను.
ఆయన
యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియజేసుకొనినప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచియుండలేదు. అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీయులును ఫరో ఇంటి వారును వినిరి. అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సమీపమున నుంచి తొందరపడి అతనికి ఉత్తరం ఇయ్యలేకపోయిరి. అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడు అతడు, ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపను నేనే.
నేనే.
అయినను నేను ఇక్కడకు వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. 2 సంవత్సరముల నుండి కరువు దేశంలోనున్నది.
ఇక్కడ ఇక్కడే సరిపోతుంది. అయితే యోసేపు నేనే, అయినను ఇక్కడికి వచ్చుటనట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, దుఃఖపడకుడి. ఇక్కడేమో యేసు ప్రభు తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అన్నాడు. ఇక్కడ మరి మీరు అమ్మివేసిన యోసేపును నేనే అన్నలారా, మీరు దుఃఖపడకుడి, ఇది సంతాపము కాదు, ఇది సంతోషకరమైనటువంటి దినము. మీకు ఆహారం ఇచ్చుటకును మరి దేవుడు నన్ను పంపిండు, ఈ ఐగుప్తు దేశానికి నన్ను పంపిండు. ఈ కరువు కాలంలో మరి ఒక రాజుగా నియమించి ఆయన మరి ఆ యొక్క దేశానికి కరువు వచ్చినప్పుడు ఆ కలలో భావము ఆయన తెలియజెప్పి ఫరో రాజుకు ఆయన తెలియజెప్పినప్పుడు ఆ ఫరో రాజు ఈయనను రాజుగా చేసిండు. ఆ కలల భావము ఈయనకే తెలుసు, ఎవరికి తెలియదు. యోసేపుకే ఆ కలల భావము తెలిసింది.
ఆయనను ఆ 7 సంవత్సరములు కరువు వస్తుంది, 7 సంవత్సరములు కాలం వస్తుంది. 7 సంవత్సరములు కాలములో ఆ పంటలన్నీ కోయబడి ఆ కొట్లలో నింపి ఆ 7 సంవత్సరముల కరువులో ఆ యేసు ప్రభు మరి వారికి ఆ దేశమంతటికి కనాను దేశానికి మరి కనాను దేశం నుండి ఈ మరి యోసేపు అన్నదమ్ములు యాకోబు మరి కుమారులను పంపినప్పుడు వారు ధాన్యాన్ని తీసుకొని పోయి కనాను దేశంలో వారు మరి బ్రతికినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం ఇక్కడ. అయితే అందును బట్టి దేవుడు ఆయనను ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏర్పరచుకొని ఆ యొక్క కరువు కాలములో వారిని కాపాడినట్టుగా మనం చూస్తున్నాం. ఆ యొక్క అన్నదమ్ములను క్షమించినట్టుగా చూస్తూ ఉన్నాం. మనమైతే మన హృదయములో ఏ యొక్క మరి ఈ కుయుక్తి, ఈ అసూయ అయితే దేవుని పట్ల దేవుడు చేసినటువంటి ఆ యొక్క మరి తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరు క్షమించు అని దేవుడు మాట్లాడినప్పుడు మనము కూడా మనము ఇతరులను క్షమించే గుణము కలిగి దేవునికి దాసులమగుటకు మనము తన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించినప్పుడు మనము కూడా ఆ యొక్క దేవుని పోలికలో మనము ఇతరులను ప్రేమించే బద్దులమై ఉండాలని, సంఘముగా మనలను ఎంతో ప్రేమించి తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘముగా మనము ఉండి ఇతరుల పట్ల మనము కూడా ప్రేమ, దయ, మరి క్షమించే గుణము కలిగి ఉండాలని మరి యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కనుక మనమందరము మరి దేవుణ్ణి మరి వేడుకుంటూ దేవుని ఆజ్ఞలను మనము పాటిస్తూ దేవుని క్షమాపణ గుణము కలిగి ఉండాలని మరి ఈ యొక్క వాక్యము బోధిస్తున్నది. కనుక మనమందరము విని గ్రహించి మరి యొక్క వాక్యమును మనము మరి ఇంకా లోతైన మర్మాలను తెలుసుకునే వరముగా ఉండాలని దేవుడు మనకు తోడై ఉన్నాడని మనం ఆశిస్తూ ఈ కొద్దిపాటి వాక్యమును దేవుడు దీవించునుగాక. ఒక పాట పాడుకుందాం. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణము నే తీర్చగలనా, కొనియాడి పాడి నీ సాక్షిగానే ఇలలో జీవించనా, ఇలలో జీవించనా. గాయపడిన సమయాన మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. గాయపడిన సమయాన మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. నిన్ను విడువను ఎడబాయననిన, నిన్ను విడువను ఎడబాయననిన నా యేసయ్యా. దినమెల్లనే పాడినా కీర్తించిన నీ రుణమునే తీర్చగలనా? కొనియాడి పాడి నీ సాక్షిగా ఇలలే జీవించనా, ఇలలో జీవించనా.
ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు స్తోత్రము చెల్లించుకుంటూ ప్రభా, నేను బలహీనుడును, నాకు బలము దయచేసినందుకు కృతజ్ఞత వందనాలు. ఇంతవరకు ప్రభా నా తండ్రి నాయన నీవు మొదట సిలువ పైన పలికినటువంటి మొదటి మాట ప్రభా నా తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించు అనే మాటను ప్రభా నా తండ్రి మాట్లాడించినందుకు కృతజ్ఞత వందనాలు. నాయన అట్టివాడిని మట్టివాడిని నన్ను ప్రభా నా తండ్రి నీవు నన్ను ఎన్నుకున్నందుకు కృతజ్ఞత వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ ఉన్న బిడ్డలందరికీ నాయన నీవు మంచి మనసునిచ్చి వినిపించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్న యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్.